కరుణే దిక్కు జీవులకెల్లా వాసుదేవుడా.
టీడీహెచ్ రిషికా మినప సున్నుండలంటే స్వచ్ఛమైన నెయ్యి, బెల్లంతో తయారు చేసింది. ప్రోటీన్, మినరల్స్ అండ్ ఫైబర్ ఉంటుంది.
శక్తికి తేజస్సుకి టీడీహెచ్ వారి రిషికా సున్నుండలు.
రుచి అమోఘం, శక్తి అపారం.
కలియుగ వెంకటపతికే వేడుకగా పద్మ సరోవరమున ప్రభవించిన పద్మమ్మ మహిమ పారగా
నలుదిశల నాలుగు బ్రహ్మోత్సవం సిరి బ్రహ్మోత్సవం.
శరణం క్షమే త్వం క్షమే త్వం.
త్వాం కమలాలయే కలిదయే త్వాం కలాపసుశోభే ప్రియే కలయే మమ హృదయే వరుణాద్యష్టదిదాదిహృన్నిలయే వరవర్ణిని.
ఏ విష్ణు మనో చేత పద్మం అలా వెలవెల భార్యని అంటగట్టేశారు. అది నిజం కాదు. అలర్మేర్ మంగై అన్న అనేక ఆపను అని బృహస్తే గరుడు సర్వక ఎండి అందావిడ. ఈ
వాసుదేవుడారమణి వశమై కదిసి
దైత్య గురు పుత్రులు నీలీనాను
పరహిరణ్యుడు గరిమ నదరిపాటు కాగా పోలీసేను.
పరగ శ్రీ
నాకు సంబంధించినటువంటి ఆ అమోఘమైన
ఆదిత్య కుల జన రఘుకుల రామ ఆదరగముగాచిన రామ వేద వేద.
అదృష్టం ఐశ్వర్యం ఏం లేకపోయినా ఆవిడ ఆయనకి అణిగిమణిగే ఉంటుంది తప్ప ఎక్కడా ఆయన్ని అహంకరించి పలకనే పలకదు. అమ్మాయిలు ఇది నేర్చుకోండి, తన చేసుకోవద్దని చెప్తోంది ఆవిడ. స్త్రీ వయసు ఉన్నటువంటి వాళ్ళు, వయసు ఉడిగినటువంటి వాళ్ళ కంటే కూడా అమ్మవారికి వాహనం హనుమంతుడు. ఇక్కడ హనుమంతుడు సామాన్యుడు కాదు. వాహనోత్సవం
వామనయనవు నీవు వామనుడందురతని వామనయనవు నీవు, ప్రేమపు మీకిద్దరికి పేరు బలమొకటే. కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ కళ్యాణ చెదాను నీవు కరియానవు, కన్యవు నీవు సరిజలధీమమ్మ కళ్యాణమమ్మ కళ్యాణ.
శాపేత్వ చేయదలిచిన రావణాసురుడితో, ఒరే నేను గాని శాపం పెట్టానా అంటే నువ్వు ఇక జీవితంలో ఉండనే ఉండవురా, కానీ అసందే.